ఒక్కసారి ఊహించండి, ఓ చిన్నారి కేవలం ఆరు నెలల వయసులో ప్రపంచ రికార్డ్ సృష్టించిందంటే. అవును, ఇది నిజం. కర్ణాటక రాష్ట్రం కంప్లీకి చెందిన చిన్నారి Dvita Mohan తన అరుదైన సాహసంతో World Wide Book of Records లో స్థానం సంపాదించింది. జూన్ ఇరవై ఎనిమిదిన జరిగిన ఈ ఘటనలో చిన్నారి ద్విత ఎవరి సాయం లేకుండా ఏకంగా నలభై నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్ల పాటు ఒకే చోట కదలకుండా కూర్చుంది. ఈ వయసులో ఇంతసేపు కూర్చోవడం సాధారణ విషయం కాదని, అంతేకాదు దీనిని అరుదైన ఘనతగా గుర్తించి వరల్డ్ రికార్డ్ బుక్ లో పేరు నమోదు చేశారు. తనకు నడవడము, మాట్లాడడం కూడా రాని వయసులో ఏ సహాయం లేకుండా స్థిరంగా కూర్చోవడం చిన్న విషయం కాదు. ఇదే కారణంగా ఆమె రికార్డ్ సాధించగలిగింది. ఈ చిన్నారి పేరెంట్స్ మోహన్ కుమార్ ధానప్ప, సౌమ్యశ్రీ ఇద్దరు కంప్లీ ప్రాంతానికి చెందినవారు. ద్విత ఈ దంపతుల రెండో కుమార్తె. ఈ బేబీ అద్భుతం చూసిన వాళ్ళంతా ఆశ్చర్యంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా ద్విత రికార్డు ఇప్పుడు వైరల్ గా మారుతోంది. ఒక చిన్నారి కూర్చునే ధైర్యానికి కూడా రికార్డు వస్తుందా అని మొదట్లో అనిపించొచ్చు, కానీ అది సాధించగలగడం, అంత గొప్ప స్థిరత చూపించడం నిజంగా ఓ మైలురాయి.